కృష్ణుడి మరణానంతరం తరువాత పాండవులు కలియుగం ఆరంభం అవ్వడంతో స్వర్గానికి ప్రవేశించడానికి వెళతారు. పాండవులతో పాటు ఒక కుక్క కూడా నడవడం ప్రారంభిస్తుంది. వారు వెళ్ళే దారిలో ద్రౌపది నడవలేక అలసిపోయి మరణిస్తుంది. ఆమె తరువాత నకులుడు, సహదేవుడు, అర్జునుడు మరియు భీముడు కూడా మరణిస్తారు. ధర్మరాజు మరియు ఆ కుక్క మాత్రమే స్వర్గానికి చేరుకుంటారు. ధర్మరాజు స్వర్గంలో దుర్యోధనుడిని, కౌరవులను చూసి ఆశ్చర్యపోతాడు. వారంతా ఇక్కడ ఎందుకున్నారు, తన సోదరులు ఎందుకు లేరు అని ఇంద్రుడిని అడుగుతాడు. కౌరవులు యుద్ధంలో వీరమరణం పొందడం వల్ల స్వర్గానికి వచ్చారు. పాండవులు కొన్ని తప్పులు చేయటం వల్ల నరకానికి వెళ్ళవలసి వచ్చింది. నువ్వు ఒక్కడివే సత్యంగా ఉండడం వల్ల స్వర్గానికి వచ్చావని చెబుతాడు. అప్పుడు ధర్మరాజు నా సోదరులు లేని స్వర్గంలో నేను కూడా ఉండలేనని, నన్ను కూడా నరకానికి పంపించమని ఇంద్రుడిని అడుగుతాడు. అప్పుడు పక్కనే ఉన్న కుక్క యమధర్మరాజు రూపంలోకి వచ్చి నీ సోదరులు ముందుగానే స్వర్గానికి చేరుకున్నారని.